భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సెంట్రల్ పార్కింగ్ లో మార్నింగ్ వాకర్స్ ను ఖమ్మం పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు కలిసి ఓటు అభ్యర్థించారు. వాకర్స్ తో కలిసి వాకింగ్ చేస్తూ, జిమ్ చేస్తూ ఉత్సాహంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు బిడ్డనైన తనను రెండుసార్లు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మరోసారి తనను పార్లమెంటుకు పంపితే తెలంగాణలోని ప్రజల సమస్యలు మాట్లాడే గొంతుకునవుతానని నామా అన్నారు.
నేను ఖమ్మం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. నా గుర్తు కారు గుర్తు. ఖమ్మం జిల్లా ప్రజలకు అందరికి కూడా నేను ఖమ్మం బిడ్డగా, ఒక రైతు బిడ్డగా నన్ను ఆశీర్వదించేప్పటికే రెండు సార్లు పార్లమెంట్కి పంపించారు. మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదం కావాలని, మీరు తప్పకుండా నా గుర్తు కారు గుర్తు ఓటేయాలని వారిని కోరుకుంటూ, మీరు ఇచ్చిన అవకాశం వల్ల పది సంవత్సరాలలో పార్లమెంట్లో ఎన్నో విషయాల మీద మాట్లాడాను. ముఖ్యంగా కనుక చూసినట్టయితే ఇక్కడ Kothagudem Kovvur railway railway line విషయంలో చూస్తే, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఇక్కడ పాల్వంచలు చదువుకుంటేప్పుడు అందరు అనుకుంటోళ్ళు, ఇక్కడ నుంచి భద్రాచలం కొత్తగూడెం నుంచి మొదలుకొని కొవ్వూరు రైల్వే లైన్ ఒకటి అలైన్మెంట్ చేసిండ్రు, ఇంతవరకు రాలేదని నా చిన్నప్పుడే అంటోళ్ళు. నేను పార్లమెంటుకు పోయిన తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా ఆ భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ వెనకాల నూట ఇరవై ఉత్తరాలు రాసి ఫైనల్ గా రెండు వేల పన్నెండులో ఆ రైల్వే లైన్ ని శాంక్షన్ చేపించి శాంక్షన్ చేపించిన తర్వాత ఇప్పటికది సత్తుపల్లి వరకు లైన్ కంప్లీట్ అయ్యి రన్నింగ్ నడుస్తుంది. అక్కడ నుంచి యాక్చువల్గా ఏంటంటే రాజమండ్రి కలిపటి నుంచి ఇది మొత్తం కూడా కలకత్తాకి మెయిన్ లైన్ కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.